ప్రత్యేక ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కేసీఆర్ ప్రసంగం కోసం ప్రజల ఎదురు చూపులు. అట్లేం లేవు, మీరు అట్లా అనుకోకండి కేటీఆర్ గారు. కేసీఆర్ ప్రసంగంలో ఒక్కటంటే ఒక కొత్త వర్డు ఉండదు, నేను చెప్పబోతాను వినండి. ఇదే కాంగ్రెస్ మీద, ఇదే 6 గ్యారంటీల మీద Chiluka Praveen రోజు ఏం మాట్లాడుతున్నాడో గదే మాట్లాడతాడు తప్పించి కొత్తగా ఒక్క వార్డు కూడా ఉండదు. మీరు కొత్తగా ఏమన్నా బ్రహ్మాండం బద్దలయ్యే వార్డు ఒక్కటి కనిపెట్టి నాకు పంపితే నేను ఇదే లైవ్లో ముక్కు నేలకు రాస్తా. ఇచ్చిన హామీలు నెరవేర్చలేదంటాడు, అక్కడ నీళ్లు పొలాలకు వారతలేవు అంటాడు, ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ సిండికేట్ రాజకీయం చేస్తాను అంటాడు. కానీ వీళ్ళు బీజేపీతో చేసే సిండికేట్ రాజకీయం గురించి చెప్పరు. వృద్ధులకు 4000 పింఛన్లు ఇవ్వలేదంటారు, ఉద్యోగస్తులకు 5 డిఏలు ఇవ్వలేదంటారు. అందులో 2 డిఏలు వాళ్ళ ప్రభుత్వం ఇవ్వవలసినయే. ప్రతి 6 నెలలకు ఒకసారి డిఏ టీఏలు ఇస్తారు. మరి 6 నెలలకు ఒకసారి అన్నప్పుడు వీళ్ళు వచ్చి అధికారంలోకి వచ్చి 15 నెలలు అవుతున్నది. మరి 5 డిఏలు, 5 డిఏలు అంటే గతంలో ఇవ్వవలసినవి కూడా ఆగిపోయినట్టే కదా, ఇయ్యలేదు. దళిత బంధు ఇస్తలేరు అని చెప్తారు. దళిత బంధు నువ్వు ఎన్నికలకు వచ్చే ముందు ఎందుకు ఇవ్వలేదు? ఇందిరమ్మ ఇండ్లు రాలేదంటాడు, నువ్వు కట్టిన ఇండ్లు ఎందుకు పంచలేదు? చాలా ఒకదానికొకటి ముడిపడి ఉంటాయి. కాబట్టి వీళ్ళ ఘనతను వీళ్ళు చెప్పుకోవడానికి వస్తారు, అంతే, ఏముండదు. కొత్త వార్డు ఒక్కటి కూడా కేసీఆర్ నోటి నుండి రాదు, మీరు చూసుకోరు. ఏదో ఉద్యమ సమయం అంటే అదొక ఉవ్వెత్తున సాగే ఒక నిప్పు కణిక లాంటిది. అప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడినా మన గుండెలకు కత్తుకుంటుంది. ఇప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడినా అధికారం కోసమే మాట్లాడినట్టు ఉంటుంది.